నమస్తే, మీరు చూస్తుంది Bharath Benz బండి అండి. వచ్చేసి Bharat Benz. So driving ఎలా నేర్చుకోవాలో చూపిస్తా. ఫస్ట్ తాళం, డమ్మీ తాళం. ఇది తాళం పోతే డమ్మీ తాళం చేస్తారు. ఆన్ అయింది, అన్నట్టు నోటల్. ఓకే, ఇప్పుడు వచ్చేసి స్టార్ట్ బటన్ ఇచ్చారు. తాళం ఇరిగిపోయిందని చెప్పేసి స్టార్ట్ చేద్దాం. Okay, start. ఈ గేర్ వచ్చి ఈ హ్యాండ్ బ్రేక్ తీసుకున్నాం, ఆఫ్. ఇది ఒక నోటల్, ఇది ఒక నోటల్, ఇది ఫస్ట్ నోటల్, ఇది సెకండ్ నోటల్. ఓకే, ఫస్ట్ నోటల్కి వచ్చేద్దాం. ఒకటి, అదే స్ట్రైట్ రెండు, ఇలా ముందుకని స్ట్రైట్ అంటే మూడు, అదే స్ట్రైట్ నాలుగు. ఇప్పుడు ఐదో గేర్ వేయాలంటే సెకండ్ నోటల్ లేక రావాలి. నోటల్, ఇది సెకండ్ నోటల్, స్ట్రైట్ అయితే ఐదు, ఐదండి. ఇది వచ్చేసి ఆరు. మూమెంట్ని బట్టి గేరు ఎక్స్చేంజ్ చేయవచ్చు అండి. ఇది ఏడు, ఈ మూలకి ఎనిమిది.
ఈ ఊర్లో వర్షం పడట్లేదని చెప్పేసి పండగ చేస్తున్నారండి. మా గంగమ్మ తల్లికి పండగ. ఇక్కడ వచ్చేసి గంగమ్మ తల్లి అండి. ఎప్పటి నుంచో పురాతకాలం నుంచి ఉన్నదండి. ఆ తల్లికి, ఆ దేవతకి పూజలు కార్యక్రమాలు అంతా చేస్తున్నారండి జనాలు చాలామంది. Okay, thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.